హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రైతులకు సంబంధించి ముఖ్యంగా పిఎం కిసాన్ 21వ విడత, అలాగనే ఏపీలోనే అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రైతుల ఖాతాల్లోకి దీపావళి వేళ నిధులు జమ కానున్నాయి. కేంద్రం పీఎం కిసాన్ మలి విడత నిధులను దీపావళికి ముందే విడుదలకు ముహూర్తం ఖరారు చేసింది. పీఎం కిసాన్తో పాటుగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాల్సి ఉంది. దీనిపైన ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. కాగా నిబంధనలు అమలు చేయని వారికి ఈసారి నిధులు జమ అయ్యే అవకాశం లేదని తెలుస్తోంది. దీంతో ముందస్తుగానే రైతులు అర్హుల జాబితాలో తమ పేరు చెక్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. పీఎం కిసాన్ లబ్ధిదారులకు అధికారులు కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. 21వ విడత నిధులను ఈ నెల 18 లేదా 19వ తేదీన రైతుల ఖాతాల్లో విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇప్పటికే కేంద్రం వరద ప్రభావిత రాష్ట్రాలైన పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్లలో రైతులకు ఆర్థిక సాయం ప్రకటించింది. మిగిలిన రాష్ట్రాల్లో దీపావళికి ముందే నిధులను విడుదల చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమల్లో భాగంగా పీఎం కిసాన్తో పాటుగా నిధుల విడుదల చేయాలని నిర్ణయించింది. అందులో భాగంగా ఆగస్టు 2వ తేదీన పీఎం కిసాన్తో పాటుగా ఈ ఏడాది తొలి విడత అన్నదాత సుఖీభవ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇక దీని ద్వారా ఒకేసారి 7,000 రైతుల ఖాతాల్లో జమ అయ్యాయి. అయితే ఏపీలో పీఎం కిసాన్ కింద అర్హత పొందిన రైతుల సంఖ్య 40.78 లక్షలు కాగా, 20వ విడత నిధులు అందిన వారు మాత్రం 40.77 లక్షల మంది. అదేవిధంగా తెలంగాణలో కూడా అర్హుల సంఖ్య 30.69 లక్షలు ఉండగా, వారిలో 30.62 లక్షల మందికే నగదు జమ అయ్యింది. అయితే దీనిపైన అధికారులు స్పష్టత ఇచ్చారు. పీఎం కిసాన్ నిధులు జమ కావాలంటే ఇప్పటికే పలుమార్లు ప్రకటించిన విధంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని సూచించారు. ఇక పీఎం కిసాన్ పోర్టల్లో ఓటీపీ వెరిఫికేషన్ ద్వారా, పీఎం కిసాన్ యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా కేవైసీ చేసుకోవచ్చు. ఆధారు, బ్యాంక్ అకౌంట్ లింకు కాకపోయినా, బ్యాంకింగ్ వివరాలు సరిగ్గా లేకపోయినా నిధుల జమలో సమస్యలు వస్తున్నాయని చెప్పుకొచ్చారు. దీంతో రైతులు ముందుగానే పీఎం కిసాన్ అధికారిక వెబ్సైట్లో తమ అర్హత చెక్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఈ నెల చివరి వారంలో రైతుల ఖాతాల్లో నిధులు జమ అవ్వనున్నట్లు వెల్లడించారు.